ఉదయ్ శ్రీనివాస్ తంగేలా, కాకినాడ పార్లమెంట్ ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ఈ అవకాశం దక్కింది అంటే దానికి కారణం పిఠాపురం నియోజకవర్గం. పిఠాపురం నియోజకవర్గానికి వచ్చినప్పటి నుంచి ప్రతిరోజు ప్రజల్లోనే ఉండటం, మమేకం అవటం అండ్ పార్టీని బలపరచటం, దాన్ని మన అధినాయకుడు గుర్తించి కాకినాడ పార్లమెంట్గా నాకు అవకాశం ఇచ్చినందుకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మన అధినేత పవన్ కళ్యాణ్ గారి నామినేషన్ చూసాం. మొత్తం ఇంట్లో కన్నా రోడ్డు మీదే ప్రజలందరూ ఎక్కువ వచ్చి వాళ్ళ మద్దతు తెలిపి మెజారిటీ ఎంత అంటే ఆ వీధుల్ని చూడండి, ఆ ర్యాలీని చూడండి అని చెప్పి క్లిప్స్ చూసే విధంగా ఆ మెజారిటీని మీరు అందరూ ఈ నియోజకవర్గం నుంచి చూపించారు. అలాగే మన రాష్ట్ర పరిస్థితి మాట్లాడుకుంటే పన్నెండున్నర లక్షల కోట్లు అప్పు చేశాం. అప్పు ఎందుకు చేశామంటే మీకు సంక్షేమం ఇవ్వటానికి చేశాను అంటున్నాడు. కానీ రాష్ట్రం నుంచి సంపద ఏమైంది, ఆ సంపదని ఏం చేశారు అంటే ఏ లెక్క లేదు. ఈ సంపదని మీకు సంక్షేమం ఇస్తాను అని చెప్పి మీకు బీసీలకి చేసిన నష్టం, బీసీ కార్పొరేషన్లోకి డబ్బులు వేయకుండా బీసీలకి చేసిన నష్టం సుమారు డెబ్బై ఆరు వేల కోట్లు. ఎస్సీ ఎస్టీ మైనారిటీలకి చేసిన నష్టం ఇరవై ఎనిమిది వేల కోట్లు. ఈ ముఖ్యమంత్రి నా ఎస్సీ, నా బీసీ, నా మైనారిటీ అనే వీళ్ళందరికీ కలిపి సుమారు లక్షా పదివేల కోట్లు మీ దగ్గర నుంచి దొంగతనం చేసి దోపే దోచేశాడు. మొత్తం రాష్ట్రంలోనే ఇరవై ఐదు పార్లమెంట్లలో అత్యధిక వనరులున్న పార్లమెంట్ కాకినాడ పార్లమెంట్. ఈ కాకినాడ పార్లమెంట్లో పోర్ట్ ఉంది, అరవై కిలోమీటర్లో ఎయిర్పోర్ట్ ఉంది. కానీ ఆ మధ్యలో వేయవలసిన రోడ్డు మాత్రం గుంతలు గుంతలు. అంటే వారానికి ఇద్దరు ముగ్గురు చచ్చిపోతున్న ఆ ఏడీబీ రోడ్ని ఆ కనెక్టివిటీ లేకుండా అలాగే వదిలేశారు. స్లోగా చేయటం కాదు, అసలు చేయటమే మానేశారు. సో ఎయిర్పోర్ట్ టు పోర్ట్ కనెక్టివిటీని వచ్చిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ చేసి దాన్ని అభివృద్ధి చేస్తానని చెప్పి మాటిస్తున్నాను. అలాగే ఇక్కడ ఉప్పాడ కొత్తపల్లి మండలం రాష్ట్రంలోనే ఎందుకు అత్యధిక ఫేమస్ అంటే ఇక్కడ రాష్ట్రంలోనే అతిపెద్ద ఎస్ఈజెడ్ ఉంది. ఆ ఎస్ఈజెడ్ని రెండు వేల తొమ్మిది నుంచి రైతుల దగ్గర మూడు లక్షల రూపాయలకి ఎకరం తీసుకుని అక్కడ ఏ పరిశ్రమలు పెట్టకుండా, అంటే అక్కడ అభివృద్ధి చేస్తాం, ఉపాధి కల్పిస్తాం, సంపద సృష్టిస్తామని చెప్పి రైతుల దగ్గర నుంచి సుమారు పదకొండు వేల ఎకరాలు తీసేసుకుని అక్కడ జాబ్ కార్డ్స్ ఇచ్చి ఇల్లు ఇచ్చి ఆ జాబ్ కార్డ్స్ ఈ రోజు కూడా పనికి రాకుండా చేసి మీకు ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వకుండా మిమ్మల్ని మోసం చేస్తున్నారు. కానీ వచ్చే ప్రభుత్వంలో, ఈ కూటమి ప్రభుత్వంలో ఆ ఎస్ఈజెడ్కి యాజ్ ఏ పార్లమెంటేరియన్గా నేను అక్కడికి పరిశ్రమలు తీసుకొస్తాను, ఎస్ఈజెడ్ని ఎస్ఈజెడ్లో పరిశ్రమలు పెంచుతాను, అక్కడ ఉపాధి కల్పిస్తాను అని చెప్పి మాటిస్తున్నాను. అలాగే ఇక్కడ ఉప్పాడ శారీస్ అనేది చాలా ఫేమస్. కానీ ఇప్పుడు చేనేతలకి రోజంతా హస్బెండ్ అండ్ వైఫ్ పనిచేస్తే ఎనిమిది వందలు మాత్రమే తగ్గుతుంది. అంటే ధర సరైన ధర లేదు. దాన్ని ఉప్పాడ శారీస్ని సరైన బ్రాండ్ తయారు చేసి, బ్రాండ్ తయారు చేయటం నా స్పెషాలిటీ. అలాగే దాన్ని సరైన బ్రాండ్ తయారు చేసి దాన్ని వాళ్ళకి ఉపాధి అంటే వాళ్ళకి వచ్చే డబ్బు పెంచుతానని చెప్పి దానికి మంచి బ్రాండ్ తయారు చేస్తానని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తున్నాను. ఇక్కడ రావాల్సిన పరిశ్రమలు ఎలక్ట్రానిక్ మ్యానుఫ్యాక్చరింగ్ స్ట్రక్చర్, అలాగే పెట్రోలియం కాంప్లెక్స్ రెండిటిని కూడా మనం వదిలేసుకున్నాం. ఎందుకు వదిలేసుకున్నాం అంటే స్టేట్ నుంచి పెట్టవలసిన పెట్టుబడుల్ని ఏమాత్రం పెట్టకుండా మనం కేంద్రం ఇక్కడ పెట్టుకోమని ఇచ్చినా సరే ఇక్కడ నాయకుల వల్ల దాన్ని వదిలేసాం. కానీ దాన్ని కూడా తిరిగి తెచ్చి అంద మీ.